అందరికీ నమస్కారం. ఎస్సీ ఎస్టీ సంబంధించి రాజకీయంగా ప్రాతినిధ్యం వహిస్తే వారికి సంబంధించినటువంటి గిరిజనులకు కానీ దళితులకు కానీ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం మాకు కల్పించినటువంటి రిజర్వేషన్, ఆ రిజర్వేషన్లో భాగంగా ఎంతోమంది శాసనసభ్యులకు కానీ పార్లమెంట్ సభ్యులకు కానీ ఎంతోమంది ఎన్నుకోబడ్డాడు కూడా మనం చూసాం. దానిలో భాగంగానే ఈరోజు మన అనంతపురం జిల్లాలో కూడా కూటమి ప్రభుత్వంలో మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఎన్నుకోబడ్డారు. ఈరోజు మనం చూస్తే మొన్నటి రోజున ఒక దళిత మహిళ, ఏడు గుర్రాలపల్లిలో ఒక దళిత మహిళ, ఆ అమ్మాయికి సంబంధించి ప్రెగ్నెంట్గా హాస్పిటల్లో చేరితే మొన్న 3 రోజుల కింద డెలివరీ అయింది. డెలివరీ అయితే మగపిల్లోడు పుట్టాడని చెప్పి మాకు తెలిస్తే YSR Congress party SC cell, ST cell, యువజన విభాగం ఆధ్వర్యంలో ఆమెని పరామర్శిస్తామని చెప్పి ఆమె ఒక ఆరోగ్యం ఏ విధంగా ఉంది అని చెప్పి హాస్పిటల్కి వెళితే పోలీసులు అడ్డుకోవడం కూడా మనందరికీ తెలిసింది. ముఖ్యంగా మనం గమనిస్తే ఆ అమ్మాయి హాస్పిటల్లో చేరినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఆ అమ్మాయి ఒక హెల్త్ బులెటిన్ 2 రోజులకు ఒకసారి అని చెప్పి ఒకసారైనా కూడా ప్రభుత్వం ప్రకటించాలి. ఇంతవరకు కూడా హెల్త్ బులెటిన్ ఇంతవరకు ప్రకటించలే. ఆ రోజు మేము పోతే పోలీసు వారు మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకుంటే మేము గేటు దగ్గరే బైఠాయిస్తే మమ్మల్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు తెలిసింది ఏమంటే హోమ్ మినిస్టర్ గారు మన ఉమ్మడి జిల్లా అయినటువంటి మడకశిర పర్యటన కోసం వస్తున్నారని మాకు తెలిసింది. అందులో భాగంగా కూడా మేము హోమ్ మినిస్టర్ ప్రకటనని అడ్డుకుంటామని చెప్పి మాట్లాడడం కూడా మనందరికీ తెలిసింది. ఓ కుక్క విచ్చలవిడిగా మొరుగుతూ ఉండేది కూడా మనం చూస్తున్నాం. ఒక అగ్రవర్ణాల వారు వేస్తున్నటువంటి బిస్కెట్లకి వారి మోచేతి నీళ్లు బాగా రుచి మరిగినట్టుంది. ఆ కుక్క మొరుగుతూ ఉంది. మేమంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక 5 మంది జంగిల్ సన్యాసులంట, ఎస్సీ ఎస్టీ దళిత సామాజిక వర్గాలకు చెందిన వారు ఒక మహిళ దళితుల కోసం పోరాడే పక్షంలో మేము ఒక ప్రెస్ ఒక ముట్టడి చేస్తాం హోమ్ మినిస్టర్ గారిని ప్రకటిస్తే వారు అన్నటువంటి మాట 5 మంది జంగిల్ సన్యాసులు అని చెప్పి అంటున్నారు. ఆ కుక్క కొట్టే సవాలు చెప్తున్నాం అయ్యా. అందులో భాగంగా ఒకటి అన్నాడు అన్నమాట, ఈ జిల్లాలో ఎవరు లేరా? అనంతపురం జిల్లా నుంచి మీరు వస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అక్కడి నుంచి వస్తున్నటువంటి వారికి ఒక 5 బస్సులు కూడా ఫ్రీగా పెట్టిస్తాం. పోలీసులు కూడా ఎక్కడా కూడా అడ్డుకోరు, పోలీసులు కూడా పర్మిషన్ ఇస్తారు. మీరందరూ స్వచ్ఛందంగా మేము బస్సులు ఇస్తాం, మీరు కూడా రావచ్చు అని చెప్పి చెప్పాడు. మేము ఒకటే చెప్తున్నాం, నీది ఏ జిల్లా అయ్యా? నీది అనంతపురం జిల్లా, సింగనమల కాన్స్టిట్యున్సీ. నువ్వు ఎక్కడ పోటీ చేసావయ్యా? మడకశిరలో పోటీ చేసావు. అక్కడ ఎవరు లేరా? అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కాదు, టీడీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు. చాలా ఏళ్ళ నుంచి, ఒక 20 ఏళ్ళ నుంచి కష్టపడేవారు కూడా అక్కడ టీడీపీలో ఉన్నారు. వాళ్ళని కాదంటూ నామినేషన్ వేసిన తర్వాత నువ్వు ఏం మాట్లాడుకున్నావో, నువ్వు ఏమి లావాదేవీలు చేసుకున్నావో, నీకు నామినేషన్ వేసిన తర్వాత టికెట్ వచ్చింది. అదందరికీ తెలుదా? ఆ రోజు కూడా నువ్వు ఏ రకంగా గెలిచావు? 3 పార్టీలతో కలుసుకుంటే ముక్కి 300లతో గెలిచావు. అది కూడా ఒక గెలుపు కాదు. అది కూడా నువ్వు గెలిచినట్టు మేము నమ్మడంలే. ఎందుకంటే ఆ రోజు మనం చూసాం ప్రతి మీడియాలో కూడా, వీరలక్కప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 300 ఓటుతో గెలిచాడని చెప్పి ప్రతి మీడియా కూడా కోడే కూసింది. మరి అక్కడ ఏం మతలబ్ జరిగిందో తెలియదు. ఈవీఎంలో ప్రభావమో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ప్రభావమో మనకు తెలియదు. 300 ఓట్లతో నువ్వు గెలిచావని ప్రకటించారు. ఇది అందరూ కూడా చూసాం. అది ఒక గెలిపేనా? మమ్మల్ని అరెస్ట్ చేయలేదు, ఎవరు కూడా స్వచ్ఛందంగా రావని చెప్పావు. ఇంతవరకు ఈ జిల్లాలో చరిత్రలో ఎప్పుడు లేదు. మనం చూసాం, ఎవరన్నా ఒక ఆఫీసర్ ఏదన్నా ఒక ముట్టడి కార్యక్రమం జరిగితే హౌస్ అరెస్ట్లో కూడా ఎన్నో జరిగే చూసాం. అక్కడ ఏదన్నా ఒక సాయంకాలం వరకు లేకపోతే మధ్యాహ్నం వరకు అరెస్ట్ చేసి ఈవినింగ్ అంతా బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు మనం చూస్తే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ జిల్లాగానే కాదు, రాష్ట్రం దాటేంత వరకు రాత్రి 9 గంటల వరకు మమ్మల్ని అరెస్ట్ చేయడం కూడా మనం అందరూ చూసాం. ఆయన అంటున్నాడు, మేము ఫ్రీ బస్సులు పెడతాం, మీరు రండి అని చెప్పి. మేము ఒకటే సవాలు చెబుతున్నాం, ఎవరైతే మా పైన అవాకులు చవాకులు పడ్డాడో ఆ కుక్కకు ఒకటే సవాలు చెబుతున్నాం. మీరు అన్నారు కదా బస్సులు పెడతామని చెప్పనేసి, ఈరోజు హోమ్ మినిస్టర్ మరీ రమ్మంటే రాలేదు కాబట్టి మేము ఒకటే మీకు సవాలు చెబుతున్నాం. మీరు పెడతానన్నటువంటి బస్సులు ఒక 100 బస్సులు పెట్టు, 100 బస్సుల్లో ఒక్క సీటు కూడా మిగలకోకుండా ఒక 5,000 మందితో వస్తాం. మీరు ఏం ఇక్కడ ఆ రోజు ఏదైతే మీ జిల్లాలో 7 గుర్రాలపల్లిలో జరిగినటువంటి ఘటన పక్కన ఊరికి కూడా తెలిసే పరిస్థితి ఈరోజు లేదు. అక్కడ జరుగుతున్నటువంటి అరాచకులు, అన్యాయాలు, అక్కడికి మాకు పర్మిషన్ ఇప్పి, పోలీసు వారు మీ వారు అంటారు కదా, మా పోలీసు వారే మా వాళ్ళే అంటారు కదా, మీ పోలీసు వారితోనే మాట్లాడు, మీ ఎస్పీతోనే మాట్లాడు. మేమందరం కూడా ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, అదేవిధంగా అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలుసుకొని మీ 7 గుర్రాల పల్లికి వస్తాం. మాకందరికి కూడా పర్మిషన్ ఇప్పి, మేము అక్కడికి రాలేకపోతే మీరు పెట్టినటువంటి బస్సుల్లో ఒక్క సీటు ఖాళీ ఉన్నా మా ముక్కుకి, మా రోడ్డుకి ముక్కుకు రాసి మేము క్షమాపణ అడుగుతాం.
నీవు పోలీసులు అడ్డుకుంటే నీ ముక్కు రోడ్డుకు రాసి క్షమాపణలు చెప్తావా అని అడుగుతున్నాం. ఒకటే చెప్తున్నాం, మళ్ళీ ఒక మాట అన్నావు, ఫేస్బుక్లో అంట మా అఫీషియల్ పేజ్, మా పార్టీ అఫీషియల్ పేజ్లో మేము పెట్టినటువంటి ఫోటోలకు కానీ ఆయన కామెంట్ పెట్టాడంట. అయా ఒకటే చెప్తున్నాం, నువ్వు పెట్టినటువంటి ఫేస్బుక్కి ఒకటే చెప్తు, నువ్వు పెట్టినటువంటి నీ అఫీషియల్ పేజ్లో ఉన్నటువంటి కామెంట్స్ ఒకసారి చదువుకో. ఏ విధంగా టీడీపీ కార్యకర్తలు అయితేమి, అదేవిధంగా ప్రజలైతే ఏమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతేమి, నీ కామెంట్స్ ఒకసారి చదువుకో. ఏ విధంగా వాళ్ళందరూ కామెంట్స్ చేశారని కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎక్కడ చూసినా కూడా ఈరోజు జరుగుతున్నటువంటి దాడులు, ఆ దాడుల పైన ఎస్సీ ఎస్టీల పైన ముఖ్యంగా దాడులపై మాట్లాడాలని చెప్పి నీకు అవకాశం ఇస్తే ఈరోజు నువ్వు ఎస్సీ ఎస్టీ ఒక ద్రోహిగా మిగులుతున్నావు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల పైన మాట్లాడకపోగా మాట్లాడే వారిని నోరు నొక్కుతూ ఈరోజు నువ్వు అగ్రవర్ణాలకే పూజలు చేస్తూ వారు ఇచ్చినటువంటి కమిషన్లు అయితేనేమో, లేకపోతే నువ్వు ఏ విధానికి లొంగినావేమో కానీ వారికి అనుకూలంగా పనిచేస్తున్నావు. కానీ ఈరోజు ఎస్టీ ఎస్టీలు ఓట్లు ఉపయోగించుకొని ఆ యొక్క రిజర్వేషన్లో నువ్వు గెలిచి ఈరోజు దళితులందరినీ కూడా మరి నట్టేట ముంచుతున్నావని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి ఒకటే ముఖ్యంగా చెప్తున్నాం, మీరు చెప్పినటువంటి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా ఏ ఒక్కటి నెరవేర్చకపోగా అవన్నీ కూడా డైవర్ట్ చేసే పాలిటిక్స్ మీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మీ డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా మీ మంత్రి నారా లోకేష్ గారు యువతకు సంబంధించి ఎన్నో హామీలు ఇస్తే ఈరోజు అన్నీ కూడా ఏవి కూడా నెరవేర్చకపోగా హామీలన్నీ అయిపోయాయంట, అన్నీ కూడా నెరవేర్చేసాం. ఎవరన్నా కూడా నోరు మెదిపితే వారిపైన దాడులు లేదంటే కక్ష సాధింపులు చేస్తామని చెప్పంటారు. యువజన విభాగం ఒకటే తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ రాష్ట్రంలో 161 మంది టీడీపీ ఎమ్మెల్యే, ఉమ్మడి కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికి కూడా ముట్టడిచ్చే కార్యక్రమాన్ని త్వరలోనే కూడా ప్రకటిస్తామని చెప్పనేసి మీరు అనుకున్నారేమో ఎవరు కూడా మమ్మల్ని ప్రశ్నించలేరు అని చెప్పనేసి. ఎవరైనా ఎలక్షన్ల ముందర హామీలు ఇస్తే ఆ హామీలు గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకోలేరు అనుకుంటారేమో. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కూడా ఫైట్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఫైట్ చేయలేని ఎవరన్నా ఒక ఆలోచన చేస్తున్నారేమో, మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే ప్రతి ఎమ్మెల్యే ఇంటికాడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం పెద్ద ఎత్తున నిరసన చేసే కార్యక్రమాన్ని కూడా తొందరలో తీసుకోబోతున్నాం. ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో జాగ్రత్త పడండి, మీ అధినాయకుడి పైన ప్రశ్నించండి. మీరు ఇచ్చినటువంటి హామీలు వెంటనే నెరవేర్చకపోతే యువతకు సంబంధించి, మహిళలకు సంబంధించి, చిన్న పిల్లోడి నుంచి పెద్దోడి వరకు అన్ని వర్గాలకు సంబంధించి ఎన్నో హామీలు ఇచ్చారు, ఏవి కూడా నెరవేర్చలే. ఆ హామీలన్నీ వెంటనే నెరవేర్చకపోతే యువజన విభాగం పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు ముట్టడిచ్చే కార్యక్రమం జిల్లాలో తిరగనీయకోకుండా, వారి ఇంటికి కూడా రానిచ్చే పరిస్థితి లేకుండా యువజన విభాగం పెద్ద ఎత్తున ఫైట్ చేసే ప్రోగ్రామ్ని తొందరలోనే యువజన విభాగం పెద్ద ఎత్తున తీసుకుపోతుందని చెప్పి తెలియజేస్తూ, మేము మొన్ననే చూసాం, మా ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా అశోక్ నగర్లో ఒక అమ్మాయికి, దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఒక అమ్మాయి పైన కూడా ధర్మవరంలో రేప్ చేసి చంపితే వాళ్ళు అంటున్నారు, మన ఆయన మాటలో అన్నాం, మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినాడు అని చెప్పనేసి. ఒకటే చెప్తున్నాం ఎంఎస్ రాజు గారికి, మా ప్రభుత్వంలో కూడా జరిగింది, ఒప్పుకుంటున్నాం. జరిగిన వెంటనే ఒకరి కేసులే కాకుండా వారి కుటుంబం నిలదొక్కుకునే విధంగా ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేలతో పాటుగా మహిళా కమిషన్ చైర్మన్ని అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి పంపించి ఆ అమ్మాయి ఎవరైతే చనిపోయినారో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ ఇంట్లో కుటుంబానికి సంబంధించిన వాళ్ళ తల్లి గారికి అయితేనేమి ఒక ఉద్యోగాన్ని, ప్రభుత్వ ఉద్యోగం, శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాన్ని కేటాయించి వాళ్ళకి సంబంధించి కుటుంబాన్ని వాళ్ళ ఆర్థికంగా బలంగా ఉండే ఉద్దేశంతో వారికి సంబంధించి 5 ఎకరాల భూమి సిద్ధలాపురంలో కూడా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి ఏదైతే కాంపన్సేషన్ ఇస్తారో అవన్నీ కూడా వెంటనే మేము ఆ రోజు మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి సమక్షంలో వారికి తీసుకుపోయి కూడా వారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. ఈరోజు అంటాడు ఆయన, మేము కూడా పోయాము, ఎవరైతే ఆ బాలిక పైన అత్యాచారం చేశారో అదేవిధంగా వాళ్ళందరినీ కూడా 14 మందిని అరెస్ట్ చేశామని చెప్పి చెప్పడం చూస్తున్నాం. ఓన్లీ 14 మంది అరెస్ట్ చేస్తేనే ఆ పాప న్యాయం జరిగిందా? ఈరోజు మనం ఆ పాప న్యాయం జరిగింది, ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఆ పాప 14 ఏళ్ళ బాలిక, అది కాక ఒక చిన్న పిల్లోడు కూడా పాపకున్నాడు. ఈరోజు ఆ ఊరికి పోతే ఆ పాప బతికే పరిస్థితి లేదు. మేము అది అడుగుదామనే పోయాం. మేము వాస్తవానికి గలాట పెట్టుకోవాలని, రోడ్ల మీద కూర్చోవాలని, నిరసన తెలియజేయాలని కాదు, ఆ పాపకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము ఆ రోజు పోయాం. ఆ పాపకి ఏం న్యాయం చేసిందంటే ప్రభుత్వం ఇంతవరకు కూడా ఒకళ్ళు జైల్లో పెడితేనే ప్రభుత్వం అయిపోయినట్టు కాదు కదా. ఇంతవరకు కూడా ఆ పాపకి ఏం తింటుంది, ఏ విధంగా బతుకుతుంది, ఏ విధంగా ఉండగలదు, ఆ పాప తల్లి చూస్తే మతి స్థిమితం లేని మహిళ, ఆ పాప ఏ విధంగా ప్రజల్లో పోగలదు అని చెప్పి ఎప్పుడైనా ఆలోచించారా? గతంలో కూడా మహిళా కమిషన్ చైర్మన్ వచ్చింది, వాళ్ళు హాస్పిటల్ పోయింది. అదేవిధంగా తన్మయి ఎవరైతే గిరిజన అమ్మాయి చనిపోయిందో వాళ్ళ ఇంటికి కూడా పోయింది. ఇంతవరకు కూడా వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఆమె చెప్పినటువంటి హామీ ప్రభుత్వం నుంచి ఏవైతే వస్తాయో అవన్నీ కూడా మేము ఇస్తామని చెప్పి చెప్పిపోయింది. ఇప్పుడు 1.5 నెల అయింది, ఇంతవరకు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మహిళ ఈ రోజు కూడా వచ్చింది ఆమె, ఇంతవరకు కూడా వాళ్ళ సాల్వ్ అయిన పరిస్థితి లేదు. మేము ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఆ అమ్మాయికి ఏదైతే న్యాయం జరిగింది, న్యాయం చేయాలో ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ ఏదైతే ప్రకటిస్తారో అవి వెంటనే ప్రకటించాలి. అవి కూడా పెద్ద ఎత్తున ఆ అమ్మాయి లైఫ్ లాంగ్ నిలదొక్కునే విధంగా ప్రకటించాలని చెప్పి తెలియజేస్తూ, అదైతే గిరిజన మహిళ ఉందో ఆ అమ్మాయికి కూడా న్యాయం చేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.